పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుండి వివిధ పోలీస్ స్టేషన్స్లో నమోదైన అరవై నాలుగు కేసుల్లో నిందితుల నుండి సీజ్ చేసిన ప్రభుత్వ నిషేధిత గంజాయి ఐదు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు నాలుగు నాలుగు కిలోలను ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కోర్టు అనుమతి తీసుకుని న్యాయాధిపతుల ముందు కేసు ప్రాపర్టీని ఎఫ్ఎస్ఎల్ కొరకు శాంపిల్ తీసి మిగిలిన మొత్తాన్ని కమిషనరేట్ డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం కరీంనగర్ జిల్లా మానకొండూరులోని వెంకటరమణ ఇన్సినరేటర్ ఫ్యాక్టరీ వద్ద పర్యావరణ కాలుష్య నియంత్రణ నిబంధనలను పాటిస్తూ దహనం చేయడం జరిగిందని, దహనం చేసిన నిషేధిత గంజాయి విలువ సుమారు ఒక కోటి ముప్పై లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు ఉంటుందని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఈరోజు కమిషనరేట్ రామగుండం కమిషనరేట్ పరిధిలో డ్రగ్ డిస్పోజల్ కమిటీ చైర్మన్గా ఇతర సభ్యులతో పాటు ఆఫీసర్స్ అందరూ కలిసి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఇతర డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఎన్ఫోర్స్మెంట్ లో భాగంగా యాంటీ గాంజా క్యాంపెయిన్లో భాగంగా చాలా కేసులు ఆ, నమోదు చేయబడ్డాయి.
కొంచెం డౌన్ చేసి హెడ్ బాగా డౌన్.
ఆ కేసులలో ఈ ఇంత ఆ, గాంజాను పట్టుకోవడం జరిగింది. ఈ గాంజానంతా ఆ, అన్ని కేసుల్లో ఉన్న గాంజానంతా కోర్టు పర్మిషన్ తీసుకొని ఈరోజు దాన్ని డిస్పోజల్ కమిటీ డిస్పోజల్ కోసము నిర్ణయించింది. ఈ దీంట్లో టోటల్గా అరవై రెండు అరవై నాలుగు కేసులలో టోటల్గా గాంజాయి ఐదు వందల ఇరవై ఒక్క కేజీలో ఐదు వందల నలభై నాలుగు గ్రాములు. ఈ మొత్తం ఇప్పుడు కనబడుతుందంతా ఐదు వందల ఇరవై ఒక కేజీలు ప్లస్ ఐదు వందల ఇరవై నాలుగు గ్రాములు మొత్తం. సో అరవై నాలుగు కేసులలో ఈ మొత్తం ఇంత గాంజాయిని పట్టుకోవడం జరిగింది. ఇది దీని వాల్యూ మార్కెట్ వాల్యూలో ఒక్క కోటి ముప్పై ఎనిమిది ముప్పై లక్షల ముప్పై ఎనిమిది వేలు. సో ఇది ప్రొసీజర్ ప్రకారము, ఎన్డిపిఎస్ యాక్ట్ యొక్క ప్రొసీజర్ ప్రకారము ఈరోజు ఒక కమిటీ కూర్చొని, కమిటీ చైర్మన్గా C P Ramagundam and other officers చూసుకొని ఈరోజు దీన్ని డిస్పోజల్ చేయాల్సిన బాధ్యత ఉంది. దాంట్లో భాగంగా ఇవన్నీ ఈరోజు మొత్తము కేసు ప్రాపర్టీ ప్రకారంగా ఎంతెంత ఉంది దాని ప్రకారంగా చూసుకొని వివరణలు తీసుకొని ఇక్కడ మనం కరీంనగర్లో ఇది డిస్పోజల్కి తీసుకుంటాం. దీంట్లో ఈ యాంటీ గాంజా క్యాంపెయిన్లో, యాంటీ గాంజా వర్క్లో పనిచేసిన ఆఫీసర్స్ అందరినీ నేను అభినందిస్తున్నాను. అలాగే ఇంకా ఇంకా ఈ డ్రగ్ పూర్తిగా నిర్మూలించే ఆ, దిశగా ఆ, రాష్ట్రం ప్రయ- పయనిస్తుంది. ముఖ్యంగా రామ రామగుండం పరిధిలో దీనికి అగెనిస్ట్గా పోలీస్ చాలా ఎన్ఫోర్స్మెంట్ చాలా అలర్ట్గా ఉండి, ఒక్క గాంజా మొక్క కూడా ఇక్కడ ఉండకుండా, గాంజా ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కానీ, కన్జంప్షన్ కానీ, అమ్మడం కానీ చేయకుండా ఉండడానికి మేము శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. పబ్లిక్ అందరికీ మేము ఒక విన్నపం ఏంటంటే, మీకు ఎక్కడన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా మా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి కానీ, మా ఆఫీసర్లకు ఫోన్ చేసి కానీ మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో Additional D C P Admin C Raju, Special Branch A C P Raghavendra Rao, Godavarikhani A C P M Ramesh, Jaipur A C P A Venkateswarlu, Task Force A C P Mallareddy, A R A C P Sundarrao, C C R B inspector Satish, ఆర్ఐలు దామోదర్, మల్లేశంలు పాల్గొన్నారు.